నరేంద్ర మోడీ ప్రభుత్వం నిన్నట నుండి కొత్తగా కార్మిక చట్టాలని అమల్లో తీసుకొచ్చింది. ఇది దేశంలో కార్మికులు కొన్ని దశాబ్దాలుగా సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలని రద్దు చేసి ఇరవై తొమ్మిది నాలుగు కోడ్లుగా మార్చడం జరిగింది. అందులో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను కూడా రద్దు చేయడం జరిగింది. దీని మీద కార్మిక వర్గం దేశవ్యాప్తంగా బంధులు రకరకాల వివిధ రూపాల్లో నిరసన తెలియజేయడం జరిగింది. అయినా సరే వాటిని అన్నింటినీ పెడచెవిన పెట్టి ఈరోజు నరేంద్ర మోడీ సర్కారు నిన్నటి రోజున నాలుగు లేబర్ కోడ్లు కొత్తగా తీసుకురావడం జరిగింది. ఈ లేబర్ కోడ్లలో కోడ్ ఆన్ వేజెస్ రెండు వేల పంతొమ్మిది, ఇండస్ట్రియల్ రిలేషన్స్ కోడ్ రెండు వేల ఇరవై, సోషల్ సెక్యూరిటీ కోడ్ రెండు వేల ఇరవై, Occupational Security and Working Conditions Code రెండు వేల ఇరవై, ఈ నాలుగిట్లని తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఈ దేశంలో కార్మిక వర్గం ఇంతకాలం సాధించుకున్న హక్కులన్నీ కూడా నష్టపోయే పరిస్థితి వస్తుంది. అంటే నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చాక ఈ కార్పొరేట్లకు అనుకూలంగా ఎవరైతే ఉన్నారో అదానీ, అంబానీ వాళ్ళకి అనుకూలంగా ఈ చట్టాలు మార్పు చేయడం జరిగింది. వాళ్ళని ఇంకా లక్షలాది కోట్లకి పడగలెత్తేలాగా ఈ కార్మిక వర్గాన్ని అణగదొరకడానికి దుర్మార్గమైన ఈ ప్రయత్నాలు చేస్తున్నాడు. దీని మీద మేము ఖచ్చితంగా కార్యాచరణ తీసుకుంటాం. ఈ దేశంలో కార్మిక వర్గం ఇప్పటికే అన్ని చోట్ల కూడా నిరసనలు ప్రదర్శనలో ఈ రోజు నుంచే మొదలుపెట్టడం జరిగింది. భవిష్యత్తులో ఏఐటీయూసీగా కూడా దీని మీద ఒక కార్యాచరణ తీసుకుని నరేంద్ర మోడీ ఏ అయితే తీసుకొచ్చాడో ఈ నాలుగు కోడ్లని ఉపసంహరించుకునే వరకు కూడా మేము మేము పోరాటాలు కొనసాగిస్తామని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.